ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని అరవై శ్లోకం అనుసంధానం పోతున్నాం. యతతోయపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. కౌంతేయ, కుంతి కుమార, ఇంద్రియాణి ఇంద్రియములు ప్రమాధిని ప్రమాదములను కలిగించినవై ఉన్నవి. యతతో యపి ఇంద్రియ నిగ్రహమును గావించుటకు ప్రయత్నించున్న విపశ్చిత దృఢ నిశ్చయము వివేకవంతుడగు పురుషస్య పురుషుని యొక్క మనః మనస్సును ప్రసభం బలాత్కారముగా హరంతి హరించున్నవి. కుమార, ఇంద్రియములు మహాప్రమాదం కలుగజేయు. వివేకముతో ఇంద్రియ నిగ్రహమును సాధించవచ్చున్న దృఢ సంకల్పం గల పురుషుని కూడా తన మనస్సును హరించి మోసగించుచున్నవి. ఈ శ్లోకంలో ఇంద్రియ నిగ్రహ సాధనల ప్రమాదం గురించి తెలుపుతుంది. ఇంద్రియ నిగ్రహం లేనిదే తత్వజ్ఞానం ప్రాప్తి లేదు.
మా కొన్ని మంచి
కానీ ఇంద్రియములు గ్రహించడం చాలా కష్టం. గత జన్మ సంస్కారం అనుసరించి ఇంద్రియములు బలాత్కారంగా సాధకుని మోసగించను. బలవాన్ ఇంద్రియగ్రామం విద్వాంసమపి కర్షతి. బలవంతములకు ఇంద్రియములు వివేకశాలి యొక్క విద్వాంసును కూడా మోసగించునని వాసు వ్యాసదేవుని పలుకు అన్నాడు. మిత్రాది విశ్వామిత్రాది మునులు గొప్ప తపస్శీలురైనను తాత్కాలికంగా ఇంద్రియములకు పసులై వసులై పతనమును పొందిన స్థితిని మన పురాణము వర్ణించి ఉన్నది. అంతమాత్రం చేత నిరుత్సాహం చెందరాదు. నిర్వేదము నిరుత్సాహం నిరుత్సాహం నిర్వేదము సోమరితనం సాధకును పనికిరావు. అతడు నిరంతరం శ్రద్ధతో విశ్వాసంతో సాధనం చేసినచో ఇంద్రియములు తప్పక స్వాధీనములు. ఈ రీతిగా నిరంతర సాధన ఇంద్రియమును జయం జయించిన మహాపురుషుల గాథలు ఎన్నయో మన ఆధ్యాత్మిక గ్రంథములు కానవచ్చు. దీక్షతో పట్టుదలతో ఇంద్రియ నిగ్రహ సాధన చేయమని ప్రబోధించుటే ఈ శ్లోకం యొక్క సందేశం అయి ఉన్నది. సాధకుడు నిరుత్సాహపరచుట కాదు. ఈ దిగో శ్లోకం సాధకుని అంతరాయమును జయించుటకు పరమ సందేశం వసంగబడుచున్నది.
చీరలు.
ఏం స్వస్తి, జయ శ్రీరామ్.